ఒక కులవృత్తికే కాదు, పేదవారికి బలమైనటువంటి ఆరోగ్య ఆహారం కూడా. ఈ మధ్యలో గౌరవ మంత్రి గారు ఒక ప్రకటన చేసినారు, వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గురుకులాల్లో మటన్, చికెన్ మాత్రమే ఇస్తా ఉన్నారు, గుడ్డు మాత్రమే, చేపలు కూడా తప్పకుండా మెనూలో ఉండాలనే మాట చెప్పినారు. అది కూడా వాస్తవంగా ఫిష్ అనేటువంటిది కొంత బలమైనటువంటి ప్రకృతిలో దొరికేటువంటి ఫుడ్ కాబట్టి అది తప్పకుండా బలహీన వర్గాల శాఖ మంత్రిగా మీ మాటను ఆమోదం తెలియజేస్తూ రాబోయే కాలంలో గురుకులాల్లో చదివే హాస్టల్లో ఉండే పిల్లలకు చేపలు కూడా మెనూలో తప్పకుండా పెట్టిస్తాం. మీ ఆకాంక్ష ప్రకారంగా వృత్తిపరంగా ఇంకా మెరుగైన విధంగా వారికి ఉపాధి దొరికేందుకు సంబంధించి కూడా ఉపయోగపడుతుందన్న మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ గౌరవ మంత్రి గారికి నేను మరొక విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నా. మా గోపాల మిత్రులకు సంబంధించి చాలా కాలంగా సమస్య పరిష్కారమైంది. వాస్తవంలో గ్రామీణ ప్రాంతాల్లో పశు వైద్యం బతుకుతుందంటే